ఎలా కనుక్కున్నానంటే ఈ ధాన్యాల్ని రీనల్ టాలరెన్స్ టెస్ట్ అని ఒక చిన్న టెస్ట్ ఉంది, ఎవరైనా చేయొచ్చు, అందరూ చేయొచ్చు. అంటే ఒక గంజి తాగితే ఒక గంటకి ఉచ్చలు వచ్చేస్తాయి. ఆ ఉచ్చల్ని గ్లూకోజ్తో చెక్ చేయాలి మీరు, గ్లూకోజ్ ఉందా లేదా అని. గ్లూకోజ్ ఉందంటే ఆ ధాన్యం నుంచి గ్లూకోజు వెంటనే రిలీజ్ అవుతుంది అని, గ్లూకోజ్ లేదు అంటే ఆ గ్లూకోజు వచ్చింది నిదానంగా వస్తుంది అని. So we did a big ఒక 15-20 ధాన్యాల్ని గంజి చేసి HbA1c 10 ఉన్న పేషెంట్లకు ఇస్తే ఒక 20 మందికి ఈ 5 ధాన్యాలు 2.5 గంటలు 3 గంటలైనా గ్లూకోజ్ బయటికి రాదు ఉచ్చలకి, మిగిలినటువన్నీ వచ్చేస్తాయి అన్నమాట. రాగులు, జొన్నలు, సజ్జలు కూడాను 2 గంటల తర్వాత యూరిన్లో గ్లూకోజ్గా కనిపిస్తుంది. That means the fiber to carbohydrate ratio single డిజిట్స్లో ఉంటే అది releasing capacity is slow and steady అని. And that's what is this 5 grains are all about. దాంట్లో fiber to carbohydrate ratio is single డిజిట్లో ఉంది, అందువల్ల దీనికి ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఉంది. సో అన్ని భాగ్యాల కంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. సో ఈ అద్భుతమైన ఆరోగ్యాన్ని ప్రసాదించేందుకు కావాల్సిన అమరిక రచన ఈ ధాన్యాల్లో ఉంది కాబట్టి ఈ 5 ధాన్యాల్ని సపరేట్ చేసి సిరిధాన్యాలు అని పేరు పెట్టాను 15 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి వందల వేల మందికి, సో దీన్ని పెంచాలి కదా, మర్చిపోయారు, చెప్పాను కదా, విత్తనాలు కూడా నిర్నామమైపోయాయి. In fact this beautiful thing about these 5 grains is that they are the grains that can be grown anywhere on any part of this planet. In fact మన కొర్రల్ని ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు, దాని తోకలాగా ఉంటుంది, నక్క తోకలాగా కంకి. అది ఇటలీలో పెంచేవాళ్ళు, తినేవాళ్ళు అందరూ. ఇటాలియన్ మిల్లెట్ అని పేరు దానికి. అండుకొర్రల్ని అమెరికన్ మిల్లెట్ అంటారు. ఆరికల్ని కోడో మిల్లెట్, హిమాలయన్ మిల్లెట్ అంటారు. హిమాలయ ఆ కొండ ప్రాంతాల్లో టిబెట్, రష్యా, అన్ని చైనా, అన్ని చోట్లను పూర్వకాలం తినేవాళ్ళు. ఊదల్ని జాపనీస్ మిల్లెట్ అంటారు, బార్నియార్డ్ మిల్లెట్ అంటారు. సామల్ని ఆఫ్రికన్ మిల్లెట్ అంటారు. మొన్న ఆఫ్రికాకి వెళ్ళి వచ్చాను, అక్కడ ఆఫ్రికన్ మిల్లెట్ లేదు. ఇటలీలో ఇటాలియన్ మిల్లెట్ లేదు. అమెరికాలో ఉంది బ్రౌన్ టాప్ మిల్లెట్, కానీ వాళ్ళు తినట్లేదు, పక్షులకి పందులకి వేసి తింటున్నారు. సో వాళ్ళని చూసి మనం వాళ్ళు తింటున్న గోధుమలు బియ్యము తినడం మొదలు పెట్టుకొని మనము పిచ్చోళ్ళుగా తయారైపోతాం. పిచ్చోళ్ళు అంటే నిజమైన రోగం, చాలామందికి పిచ్చి పట్టింది. People don't know, they have no concentration, they are talking irrelevant things. In fact it has come to a stage where they call it Alzheimer disease. అంటే వాళ్ళు ఉన్నాము అని వాళ్ళకే తెలియదు. మరుపు రోగం, నరాల దౌర్బల్యం, పార్కిన్సన్స్, ఉచ్చలు పోసేదానికి తట్టుకోలేక వెంటనే వెళ్ళాలి. సో అంత ప్రపంచం అంతా ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్, బెడ్రూమ్లో బాత్రూమ్లు కట్టుకుంటున్నాం. ఎంత గందరగోళంలో ఇరుక్కున్నామో చూసుకోండి. అంటే అద్భుతమైన ధాన్యాలు ఉన్న మన దేశంలో అదృష్టం ఏమిటంటే ఇంకా మూల మూలల్లో కొంతమంది రైతులు ఈ ధాన్యాన్ని ఇంకా పెంచుకుంటూ నిన్నారు. నేను వెళ్ళి అడుక్కొని ఇంత ఇంత తెచ్చుకొని మళ్ళా వాళ్ళు పెంచట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మొన్న నాకు ఒక రైతు 27 సంవత్సరాల క్రితం మా అమ్మ ఈ కుండలో పెట్టిందని కొర్రల్ని పంపించాడు. అవి 1 కేజీ వేస్తే 4-5 మొక్కలు రావచ్చు అని నాకు ఆశగా ఉంది. బ్యూటిఫుల్. ఇలాంటివి మన దేశంలో ఉండడం వల్లనే 1996-97లో వెనక్కి వచ్చి మళ్ళీ ఈ పరిశోధనలన్నీ చేసేదానికి వీలైంది. అంటే అన్ని దేశాల్లో అన్ని దూర దూర భారంలో ఉన్నట్టు మన దేశంలోనూ వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి. మనకు పురాణాల్లో దీని ఉల్లేఖనాలు కూడా ఉన్నాయి. పురాణంలో రాశారు క్లియర్గా, రాముడు లక్ష్మణుడు సీత వనవాసానికి మొదటగా వెళ్ళినప్పుడు లక్ష్మణుడు పెంచింది సామెలు, అండుకొర్రలు. క్లియర్గా చెప్తాట, అండుకొర్రలు అయితే 60 రోజులకే కంకొస్తుంది, ఫస్ట్ అది మొదలుపెట్టు అని. సామెలు 90 రోజులకు పెరుగుతాయి, అరికలు 120 రోజులు. దీనిలో కావాల్సింది 200 లీటర్ల నీళ్ళు 1 కేజీ పెంచేదానికి. అదే మీ రైస్కి అయితే 8000 లీటర్ల నీళ్లు కావాలి. సో ఇంక ముందు వచ్చే రోజుల్లో మీకు బియ్యం పెంచుకునేదానికి వీలు లేదు, నీళ్లు లేవు. 8000 లీటర్ల నీళ్ళతో మీరు 1 కేజీ పెంచితే ఎంతమంది తింటారు? 5 మంది తినచ్చు. అదే ఆ 8000 లీటర్లు నాకు ఇవ్వండి, నేను 40 కేజీలు సిరిధాన్యాలను పెంచగలను. 1 కేజీ సిరిధాన్యం రాత్రి నానబెట్టి పొద్దున ఉడకబెడితే 12 మంది తినొచ్చు. అంటే 12 × 40, 480 మంది భోజనాన్ని మీరు ఒక్కరు 5 × 4 80, దాదాపుగా 100, 1 పర్సన్కి దాదాపుగా 100 మంది భోజనం అనమాట. వరి బియ్యం ఒక్కడు తింటే 100 మంది ఈ సిరిధాన్యాలతో భోజనం చేయొచ్చు. సో సుభద్ర ఆహార వ్యవస్థ ఎక్కడుంది మనకి? మన పూర్వీకులు ప్రతి ఒక్క విషయాన్ని పర్యావరణ పరంగా ఆలోచించే చేసేవాళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.